నమస్తే, SR seven TV news కి స్వాగతం.
మంచాలమ్మ దేవస్థానం భూముల మీద కన్ను వేసిన వ్యాపారులు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం నారాయణరెడ్డిపల్లెలో వెలిసిన మంచాలమ్మ దేవస్థానం భూముల విషయంలో కొంతమంది వ్యాపారులు వచ్చి దేవాలయం పక్కన కంచె నాటడానికి ప్రయత్నించడం జరిగింది. శుక్రవారం రోజున గ్రామానికి చెందిన మహిళలు అడ్డుకొని పంపించడం జరిగింది. శనివారం రోజున కూడా రెండు వర్గాల మధ్య గొడవ జరగడంతో సకాలంలో పోలీసులు వచ్చి ఇద్దరికీ సర్ది చెప్పి పంపించేశారు. తదుపరి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వరరావు నాయుడు వచ్చి చూసి ఆయన కూడా ఈ విధంగా మాట్లాడుతూ మూడు వందల సంవత్సరాల నుండి ఇక్కడ గుడి ఉందని, మంచాలమ్మ పూజలు అందుకుంటుందని, ఈ భూములపైన కొంతమంది కబ్జాదారుల కన్నుపడి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని నాగేశ్వరనాయుడు అన్నారు. ఈ దేవాలయ భూములకు సంబంధించి సుగవాసి పాలకొండరాయుడు గతంలో పోరాడి అమ్మవారికి భూములను ఇప్పించడం జరిగిందని, ఇప్పుడు మళ్లీ కొంతమంది కబ్జాదారులు వచ్చి ఈ భూములను ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం ఎంతో రిపీట్ ఎంతో విచారించదగ్గ విషయమన్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ప్రజలకు మంచాలమ్మ భూముల విషయంలో న్యాయం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. బీజేపీ నాయకుడు శివప్రసాద్ మాట్లాడుతూ మంత్రితో ఈ విషయం రిపీట్ మంత్రితో ఈ విషయం చర్చించి అమ్మవారి భూముల విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తామన్నారు. వైసీపీ నాయకుడు శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ మూడు వందల సంవత్సరాలుగా మంచాలమ్మ ఇక్కడ పూజలు అందుకుంటుందని, అలాంటి గుడికి సంబంధించిన భూములను కొంతమంది ఆక్రమించుకోవడానికి గుంతలు తవ్వడం ఎంతో విచారించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది నారాయణరెడ్డి పల్లె గ్రామస్తులు ఇక్కడికి విచ్చేసి నిరసన వ్యక్తం చేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
చేసేయండి. పేపర్ కటింగ్ చేస్తా పంపించేస్తాను. మీ మీ నీదే బాధ్యత. అన్నీ ఎట్లా రాయాలి రాసి చేసేయి. ఆల్ పేపర్స్ ఇప్పుడే చేద్దాం. వాయిస్ ఇస్తారా? ఏది ఇది ఏమి చేసేద్దాం. ఏం దీంట్లో తప్పేముండదు. ఇది ఎప్పుడు వాయిస్ తీసుకో ప్రసాద్. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది ఎన్ని కాదా, ఇది ఎన్ని కొన్ని గత దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మంచాలమ్మ టెంపుల్ ఎప్పటి నుంచో ఈ గ్రామంలో ఈ దేవతను పూజించుకుంటా అందరూ ముందుకు పోతూ ఉంటారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఈ విలువైన భూమిని కాజేసే దానికి కొందరు వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారని గ్రామ ప్రజల నోటీస్కి వచ్చింది. తర్వాత మా నోటీస్కి వచ్చింది. కాబట్టి ఇది అమ్మవారి ల్యాండ్ కాబట్టి దీన్ని ఎంతవరకైనా తీసి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఈ భూమిని కాపాడి అమ్మవారికి హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత గ్రామ ప్రజల తరఫున మేము తీసుకుంటాము. కాబట్టి దీంట్లో ఎవరు వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. స్వర్ స్వర్గీయ పాల్కొనరాయుడు కూడా ఈ ల్యాండ్ కోసం అప్పుడు ఫైట్ చేసి ఇదంతా అమ్మవారికి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎలాంటి విభేదాలు లేవు. గ్రామం అంతా సమైక్యంగా వచ్చి ఇక్కడ ఈ అమ్మవారికి ఈ భూమి కావాలని ముక్త కంఠంతో కొడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేస్తారు చేసేదానికి ప్రయత్నిస్తామని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను.
చిన్న.
ఏ కాదు, ఎలా నేను పాలకొండలో వచ్చినప్పుడు ఈడికి ఆడికి వచ్చిన ఆడ బజార్లో ఇది కలరాణి
గ్రామ ప్రజలంతా కూడా దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల నుండి పూజలు చేసుకుంటా ఉన్నారు. గ్రామస్తులు పదమూడు పల్లెలు ఉన్నాయి. పదమూడు పల్లెలలో వచ్చేసి ఇక్కడ దాదాపు రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల నుండి పూజలు చేసుకుంటా ఉంటే ఇక్కడ స్థలాన్ని కొంతమంది కబ్జా చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఒకసారి వచ్చేసేసి ఏదో డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మినిస్టర్ ద్వారా అట్లా ఇది సున్నితమైన విషయం కాబట్టి, టెంపుల్ విషయం కాబట్టి మినిస్టర్కి చెప్పి మినిస్టర్ ద్వారా సున్నితమైన విషయాన్ని సాల్వ్ చేసుకునేట్టుగా మన వాళ్ళందరూ ప్రయత్నం చేసి ఈ భూమిని ఈ అమ్మగారికి మంచాలమ్మ దేవతకు అప్పగించాలని మేము కోరుకుంటున్నాం.
బీజేపీ రెండు ఒకటి.
మీడియా మిత్రులు నమస్కారం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం నారాయణపల్లి గ్రామంలో గత మూడు వందల సంవత్సరాల నుంచి మంచాలమ్మ టెంపుల్ గుడిని ఈ యొక్క నారాయణపల్లి గ్రామ ప్రజలు చాలా ఎన్నో ప్రతి సంవత్సరం కూడా మే నెలలో ఒక జాతర జరుపుకుని జరుగుతున్నది. అలాంటి ఈ యొక్క ఏదైతే సర్వే నెంబరు తొమ్మిది వందల సంథింగ్ నెంబర్ ఒక సర్వే నెంబర్లో ఎవరో అనమతస్తులు మూడు వందల సంవత్సరాల నుంచి ఎప్పుడు రాని వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చి కొత్తగా దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుని ఈ భూమి మాది అని చెప్పేసి ఇక మళ్ళీ ఈ గ్రామంలో ఒక అలజడి తయారు చేస్తున్నారు. ఈ విషయాన్ని గతంలో కూడా రాయచోటి మంత్రి మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మంత్రి గారు కూడా సానుకూలంగా గ్రామ ప్రజలకు సపోర్ట్ చేయడం జరిగినది. కానీ అయినా కూడా ఎవరైతే కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కావాల్సింది వచ్చి కోర్టు కేసు కోర్టు కేసులు ఏదో ఒకటి దొంగ డాక్యుమెంట్ పెడితే కోర్టు ద్వారా ఒక ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడము, ఇది మా భూమి అని చెప్పేసి చేయడం జరుగుతున్నది. ఆ ఊరు వచ్చినా కూడా ఈ యొక్క గ్రామ ప్రజలు ఈ యొక్క ప్లేస్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవ్వడానికి అంగీకారంగా లేదు. దయ ఉంచి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా మంత్రి వారు మంత్రివర్లు దీన్ని చొరవ తీసుకుని గ్రామ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా ఈ యొక్క మంచాలమ్మ గుడి ఏదైతే గుడి ఉందో ఈ గుడికి ఈ యొక్క నారాయణపల్లి గ్రామ ప్రజలకు కేటాయించవలసిందిగా మేము గ్రామ ప్రజల తరపున మరొకసారి విన్నవించుకుంటూ కూటమి తరపున ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా నాయన తరాల నుంచి మూడు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పూజారి మేము చేసేటప్పుడు నుంచి మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ భూమి ఇటే ఉండాలి. అప్పుడు ఆ కాలంలో రెడ్లు కర్ణాలు ఉన్నారు. వాళ్ళు ఏం చేసినారంటే ఈ నెంబర్ అట్లా ఆ నెంబర్ ఇట్లా ఆ రెడ్లు మార్చినారు. వాళ్ళదే ప్రభుత్వంగా ఉండింది ఆ కాలంలో. అట్లా చేసినారు. ముందు మంచాలమ్మ ఉండే గుళ్ళు దేవస్థానములు అంతా కూడా ఈ డెబ్బై రెండులోనే ఉండేది. అయితే దీన్ని డెబ్బై ఒకటి చేసి దాన్ని డెబ్బై రెండుగా చేసి ఈ విధంగా మా వాళ్ళు ఆ కాలంలోనే మోసం చేసినారు. అట్లాగా ఇది మేము మా నాయన తరం నుంచి మా నాయన మా తాత తరం నుంచి మా నాయన తరంపై నా తరం కూడా ఇప్పుడు నాకు దాదాపు ఎనభై సంవత్సరాలు. అప్పుడు నుంచి కూడా ఇది దేవస్థలాలు ఇదే విధంగా ఉన్నాయి. అప్పుడు కూడా ఈ స్థలములో తూర్పు భాగం అంతా కూడా మా నాయన కూడా ఈ ఏంటారు కొంతకాలము చెనిక్కాయ ఇటాటి కూడా వేసి చేస్తా ఉన్నాడు మంచాలమ్మ తరఫున.
ఈ విధంగా ఆ కలరా వచ్చినప్పుడు కూడా ఈడ కూడా చాలా మంది చనిపోయినారు. ఇరవై ఆరు మంది చనిపోయినారు కదా. ఆ అమ్మవారి దయ వలన ఈ గుడి నిలబడిపోయింది. కట్టించిన వలన ఈ విధంగా ఉండాలి. ఇది ప- పరిస్థితి. ఈ విధంగా ఈ దొంగ డాక్యుమెంట్లు ఇవన్నీ పుట్టించుకుంటా రికమెండేషన్తో ఈ పని చేస్తున్నారు నాయకులు.